మంత్రాలయం మండలం చేట్నహల్లిలో శ్మశానం కోసం గ్రామస్తులు రోడ్డెక్కారు. సుమారు వందల సంవత్సరాల కాలం నుండి ఉన్న శ్మశానంలో దళితులకు గత ప్రభుత్వంలో జగనన్న కాలనీ ఏర్పాటు చేశారు. మిగిలిన స్థలంలో అప్పుడు ఉన్న శ్మశాన వాటికలోనే దహన సంస్కరణలు చేస్తామంటున్న గ్రామస్తులను దళితులు అడ్డుకున్నారు. మాకు గత ప్రభుత్వం ఇళ్ల స్థలాలు ఇచ్చింది, మీరు ఇక్కడ దహన సంస్కరణలు చేస్తే ఊరుకునేది లేదని దళితులు హెచ్చరించారు. దీనిపై శ్మశాన వాటికకి అక్కడే ఉండాలని గ్రామంలోని అన్ని సామాజిక వర్గాల ప్రజలు కలిసి రోడ్డుపై బైఠాయించి ఆందోళన చేపట్టారు. కొద్దిసేపటికి ఉద్రిక్త వాతావరణం నెలకొంది. వాహనాలు రోడ్డుపై నిలిచిపోయాయి. ట్రాఫిక్ అంతరాయం ఏర్పడింది. ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. విషయం తెలుసుకున్న పోలీసులు సంఘటన స్థలానికి చేరుకుని సామరస్యంగా సమస్యను పరిష్కరించుకోవాలని గ్రామస్తులకు సూచించిన శాంతింపజేశారు. ఆందోళనకారులు తహసీల్దార్ కార్యాలయం ఎదుట ధర్నా నిర్వహించి సమస్య పరిష్కరించాలని తహసీల్దార్కు వినతి పత్రం అందజేశారు.
సంబంధించి మనకు నూట ఎంత నూట పదమూడు పద్నాలుగు గా గతంలో ఎప్పుడు బ్రిటిష్ వాళ్ళు ఇచ్చిన సర్వే నంబర్ వచ్చేసేసి నూట ఇరవై ఆరు మనకి శ్మశానం మూడు ఎకరాల యాభై నాలుగు సెంట్లు. నెక్స్ట్ మీరు ఇప్పుడు ఏదైతే ఇప్పుడు నూట పదమూడు అని చెప్పి చెప్తున్నారో,
నూట పదమూడు, నూట పద్నాలుగు, రెండు నూట ప లేదా ఉండనే.
మీరు ఇప్పుడు బ్రిటిష్ వాళ్ళు నిర్ణయించినది శ్మశానం అంతే, అందరికీ ఆల్ ఇన్ వన్ వస్తుంది అది. నువ్వు నేను నిర్ధారణ.